హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. శనగపిండి లేకుండా ఎంతో tasty గా గుల్లగా వచ్చే ఈ జంతికలను ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసేలా కాకుండా ఈ కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటాయి. ఒక్కటి తినడం మొదలెట్టారు అంటే డబ్బా అంతా ఖాళీ అవ్వాల్సిందే, అంత గుల్లగా క్రిస్పీగా భలే కమ్మగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఈ జంతికల కోసం కేజీన్నర బియ్యం పిండికి ఇప్పుడు నేను కొలతలు చూపించబోతున్నాను. ఒక గ్లాసుడు అంటే పావు కేజీ వరకు మినప్పప్పు వేసి స్టవ్ని లో ఫ్లేమ్ మీద ఉంచుకుని మంచి వాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. అలాగే బాగా వేగిన వీటిని స్టవ్ మీదే వదిలేయకుండా తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకుని అదే గ్లాస్తో పావు గ్లాస్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం కడిగి ఆరబెట్టుకుని పిండి ఆడించుకున్నాను. ఇలా కేజీన్నర పిండికి ముందుగా గ్రైండ్ చేసుకుని పౌడర్ని కూడా యాడ్ చేసుకుని మీకు రుచికి తగినంత కారం ఎక్కువైనా బాగానే ఉంటుంది. ఇక్కడ నేను 1.5 స్పూన్ కారం, ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. రుచి చూసి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలాగే నువ్వులు కూడా ఒక 3 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. నువ్వులు ఎంత ఎక్కువ ఉంటే అంత tasty గా ఉంటుందండి. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు వాము ఇలా క్రష్ చేసి వేసుకోండి. 3 స్పూన్స్ ఆయిల్ని బాగా వేడి చేసుకుని ఇందులో వేయండి. పిండితో ఇలా కప్పినట్లయితే వేడివేడి నూనె మన చేతికి కాలకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కాస్త పిండి అంతా కూడా ఆయిల్ పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలండి, పిండి అనేది ఏమి మనకి ఆయిల్ అనేది ఎక్కువ అక్కర్లేదు. అలాగే గోరువెచ్చని నీళ్ళు, మరీ వేడిగా కాదు, కాస్త గోరువెచ్చని నీళ్ళతో ఈ పిండి అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. చూసారుగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్త మెత్తదనం ఉండాలి పిండి. మరీ గట్టిగా ఉందంటే మనకి జంతికల గొట్టంలోంచి రాదండి. అలాగే ఆరిపోకుండా పిండి మీద మూత పెట్టి పక్కన ఉంచుకోండి. డీప్ ఫ్రై కోసం కళాయిలో ఆయిల్ వేసుకుని హై ఫ్లేమ్ మీద ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఈలోగా నేను ఈ జంతికలు గొట్టానికి కాస్త ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. దీనివల్ల పిండి అనేది వేస్ట్గా గొట్టానికి అంటుకోకుండా ఈజీగా మూవ్ అవుతుంది. అలాగే ఫుల్గా ఫిల్ చేయకుండా 3/4 వరకు ఫిల్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇప్పుడు జంతికల్ని వేసుకోవడమే. ఇలా మనకి బబుల్స్ అన్నీ పోయాయి అంటే మనకి జంతిక అనేది వేగిపోయినట్లే. చూసారుగా ఎంత లైట్ కలర్తో చాలా అంటే చాలా గుల్లగా వస్తాయండి. ఇందులో మినప్పప్పు, అలాగే సగ్గుబియ్యం, వాము, నువ్వులు వేయడం వల్ల చాలా రుచిగా కమ్మగా ఉంటాయి. ముఖ్యంగా చాలా గుల్లగా వస్తాయి. పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా తినగలుగుతారు. చూశారు కదా Minapa jantikalu ఎంత tasty గా ఉన్నాయో. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్ ద్వారా తెలపండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని Simple అండ్ tasty recipes కోసం Raji కుక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.